Praise the Lord. ఈ దినము పెందలకడ ప్రార్థన సమయానికి మీకందరికీ స్వాగతం. మరొక నూతన దినాన్ని దేవుడు మనకిచ్చినందుకు దేవునికి వందనములు. రాత్రి అంతయు మనల్ని కాపాడి ఉదయకాలమున క్షేమంగా ఆరోగ్యంగా నిద్రలేపిన ఆ దేవాది దేవునికి వందనములు. ఈ నూతన దినంలో దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఈ దినము వాక్యము యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము ముప్పై ఒక నలభైవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనము. యెహోవా కొరకు ఎదురుచూచువారు నూతన బలము పొందుదురు. వారు పక్షిరాజుల వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోదురు. నూతన బలం పొందుతావు అనేటువంటి వాగ్దానం. అలాంటి వారు అంటే ఎవరు నూతన బలం పొందుతారు అంటే యెహోవా కొరకు ఎదురు చూచువారు. వారు ఎలాంటి బలం పొందుతారు అంటే పక్షిరాజుల వలె రెక్కలు చాపి పైకి ఎగిరేంతగా బలం పొందుతారు. నూతనమైన బలం అది. అంటే అంతకుముందు లేదు, ఇప్పుడు కొత్తగా దేవుని దేవుణ్ణి కొరకు ఎదురు చూసినప్పుడు దేవుని పైన నమ్ నమ్మిక ఉంచి విశ్వాసం ఉంచి ఆయన ఇచ్చే బలం కొరకు ఎదురు చూసేవారు ఆ విధంగా నూతన బలం పొందుకుంటారు. వారు ఎలాంటి బలం పొందుకుంటారు అంటే అలయకుండా పరిగెత్తగలరు, సొమ్మసిల్లక నడిచిపోతారు. అంటే మన జీవితంలో మనం అనేకమైన సమస్యలను ఎదుర్కొంటూ ఉంటాము, అనేకమైన ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటాం. అయితే దేవుడు మనకిచ్చేటువంటి అంటే ఆ ఆ క్రమంలో మనం అలసిపోతూ ఉంటాం. అయితే దేవుడు ఇస్తున్నటువంటి ఈ గొప్ప వాగ్దానం ఏమంటే, మనం ఎప్పుడైతే ఆయన కొరకు ఎదురు చూస్తామో మన సమస్యల్లో మనకు ఆయన సహాయపడాలని మనము ఆయనను ప్రార్థించి ఆయన కొరకు ఎదురు చూసినప్పుడు దేవుడు మనకు నూతన బలాన్ని ఇస్తాడు. అప్పుడు మనము మనకున్న సమస్యలను వీటిని కూడా లెక్క చేయకుండా అలయకుండా పరిగెత్తగలం, సొమ్మసిల్లక నడిచిపోగలం. అంటే ఎప్పుడు కూడా మనము అలసిపోము, సొమ్మసిల్లము. ఒక పక్షిరాజు ఏ విధంగా అయితే నూతన బలం పొందుకుంటాడు అంటే, పక్షిరాజు ఆ పక్షి ఏం చేస్తుందంటే త ఒక సమయం వచ్చినప్పుడు తన రెక్కలన్నీ పీకి వేసుకొని మరి తను ఎదురు చూసి ఆ నూతనమైనటువంటి రెక్కలు మొలిచేదాకా ఎదురు చూస్తుందట పక్షిరాజు. పక్షిరాజు అంటే గ్రద్ద. ఆ ఆ విధంగా ఎదురు చూసినప్పుడు దానికి క్రొత్త రెక్కలు వస్తాయి, నూతనమైన యవ్వనం దానికి కలుగుతుంది. అందుకే నూట మూడవ కీర్తనలో కూడా దేవుడు ఏం చెప్తాడంటే, కీర్తనాకారుడు ఏమంటాడంటే, పక్షిరాజు యవ్వనం వలె నీ యవ్వనము క్రొత్తదగుచున్నట్లు మేలుతో నీ హృదయంను తృప్తిపరిచే దేవుడు అని చెప్తున్నాడు. కాబట్టి అలాంటి గొప్ప విశ్వాసం దేవుని పైన కలిగి దేవుని కొరకు మనం ఎదురు చూసేవారిగా ఉండాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. ఆయన మనకు నూతనమైన బలం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. అలయక సొమ్మసిల్లక నడిచిపోయేదానికి, పరిగెత్తిపోయేదానికి మనకు శక్తినిచ్చే దేవుడై ఉన్నాడు. ఎందుకంటే అంతకుముందే కదా మనం చదువుకున్నాము, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగజేస్తాడు, సొమ్మసిల్లిన వారికి బలం కలుగజేస్తాడు. కాబట్టి మనం దేవుని పైన ఆధారపడదామా? దేవుని యొక్క కృప కొరకు మనం ఎదురు చూద్దాం. ప్రార్థించుకుందాం. ప్రేమగల పరిశుద్ధుడైన మా పరమ తండ్రి, నీకు వందనములు. మీరు మాకిచ్చిన మరొక నూతన దినమునకై స్తోత్రములు. రాత్రి అంతా మమ్మల్ని కాచి కాపాడినందుకు వందనములు. ఈ పెందలకడ నీ సన్నిధిలో ప్రార్థించుటకు మీరు మాకిచ్చిన కృపను బట్టి వందనములు. మా పట్ల నీకున్న ప్రేమ నమ్మకత్వం బట్టి నీకు వందనములు తండ్రి. మా అపరాధములను క్షమించుము. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా ప్రభా తండ్రి, నూతనంగా బలం ఇస్తానని చెప్పినటువంటి దేవా నీకు స్తోత్రములు. ఎప్పుడైతే మేము నీ కొరకు ఎదురు చూస్తామో అప్పుడు మీరు మాకు నూతనమైన బలం అనుగ్రహిస్తారు. పక్షిరాజుల వలె మేము రెక్కలు చాపి పైకి ఎగిరిపోయేలాగా మాకు శక్తినిస్తారు. ఉన్నత స్థానమునకు మమ్మల్ని తీసుకువెళ్తారు. మా తండ్రి, అలయక పరిగెత్తడానికి, సొమ్మసిల్లగా నడిచిపోవడానికి శక్తినిస్తారు ప్రభా. అందును బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాము. మా తండ్రి, నీవు నీవు ఇచ్చినటువంటి గొప్ప వాగ్దానంను బట్టి నీకు స్తోత్రములు తండ్రి. మా ప్రభా, మా జీవితాలలో మీరు మాకు ఎంతో గొప్పగా కృపను చూపుతూ అనుదినము తండ్రి మీరు మాకు గొప్ప గొప్ప వాగ్దానములు ఇస్తున్నారు. ప్రభా, మీరు మమ్మల్ని శక్తితో నింపి నడిపిస్తున్నారు, బలముని ఇస్తున్నారు తండ్రి, బలాభివృద్ధిని కలుగజేస్తున్నారు. అందును బట్టి నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాము. ఈ దినము ప్రతి ఒక్కరూ వారి యొక్క పనులకు వెళ్తుండగా వారికి అందరికీ కూడా కావాల్సినటువంటి క్షేమం అనుగ్రహించండి. ప్రయాణములలో క్షేమం ఇవ్వండి మా తండ్రి. వారి యొక్క పని స్థలములలో వారిని నీకు మహిమకరంగా వాడుకొనమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, వారి మాటలు, తలంపులు, క్రియలు సమస్తం కూడా నీకు నీకు మహిమ తెచ్చేయుగా ఉండాలి తండ్రి. అందును బట్టి ఆ విధంగా నడిపించమని నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం ప్రభా. విద్యార్థులను దీవించండి తండ్రి. వారికి అందరికీ కూడా కావాల్సిన మంచి ఆరోగ్యం అనుగ్రహించండి, మంచి జ్ఞానం అనుగ్రహించండి తండ్రి, జ్ఞాపక శక్తులను అనుగ్రహించండి. పక్షిరాజుల వలె తండ్రి వారికి నూతన బలం అనుగ్రహించి ప్రభా మంచి జ్ఞానంతో నింపి తాము చదువుకుంటున్నటువంటి ప్రతి సబ్జెక్టు కూడా చక్కగా అర్థం చేసుకొని బాగా చదువుకొని తండ్రి మంచి మార్కులతో విజయం పొందడానికి సహాయం చేయండి తండ్రి. ప్రభా, వారు కేవలము చదువు పైన మాత్రమే ధ్యాస ఉంచుటకు సహాయం చేయండి. ఎలాంటి సాతాను ఉచ్చులలో పడకుండా వాళ్ళని మీ కాపుదల్లో భద్రంగా కాపాడమని వేడుకొంచున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, ఈ దినము నూతన కార్యక్రమం ప్రారంభిస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని దీవించండి, జయప్రదంగా వారిని నడిపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎవరెవరైతే గృహప్రవేశములు చేసుకుంటున్నారో, శంకుస్థాపనలు చేసుకుంటున్నారో అవన్నీ కూడా విజయవంతంగా జరుగునట్లుగా సహాయం చేయండి. ఇంటర్వ్యూలకు హాజరవుతున్న వారికి దీవించండి, వారికి తప్పకుండా విజయం అనుగ్రహించండి ప్రభా. తండ్రి, నిరుద్యోగులుగా ఉంటున్నటువంటి వాళ్ళను దయ ఉంచి మీరు మీరు దర్శించండి తండ్రి ప్రభా. వారికి చక్కటి ఉద్యోగములు అనుగ్రహించండి తండ్రి. వారిలో కృంగుదల అనేది రాకుండా తండ్రి వారిని మీ కాపుదల్లో భద్రంగా కాపాడండి ప్రభా. నిరుత్సాహానికి గురి కాకుండా కాపాడండి. వారి ఎదుట అనేకమైన మార్గములను తెరవమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా తండ్రి, వివాహ ప్రయత్నములు సఫలం చేయండి తండ్రి ప్రభా. చాలా కాలంగా తండ్రి వివాహం కాక ఉన్న వారికి త్వరగా మంచి సంబంధములను చూపించిన ఆయన వారిని స్థిరపరచమని వేడుకొంచున్నాం ప్రభా. అదేవిధంగా తండ్రి, సంతానం కొరకు ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళను, నీ వైపు చూస్తున్నటువంటి వాళ్ళను తండ్రి మీరు దర్శించండి. వారిలో నీ పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టం తండ్రి. చక్కటి సంతానం వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీవు సర్వశక్తిమంతుడవు, నీకు అసాధ్యము ఏది కూడా లేదు నాయన ప్రభా. గర్భిణీ స్త్రీని ఆశ్రయించండి. వారికి శారీరకంగాను మానసికంగాను మంచి ఆరోగ్యం దయచేయం తండ్రి. వారి గర్భస్థ శిశువు ఆరోగ్యకరంగా ఎలాంటి లోపములు లేకుండా ఎదుగునట్లుగా, ఆరోగ్యకరమైనటువంటి బిడ్డగా ఉండునట్లుగా సహాయం చేయండి. సుఖమైన ప్రసవం వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అనారోగ్యంతో బాధపడి వారికి స్వస్థత దయచేయండి తండ్రి. క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళను, ఐసీలో ఉన్న వాళ్ళను ఆరోగ్యంగా బయటకు తీసుకురండి తండ్రి. మా ప్రభా, ఈ దినం ఎవరెవరైతేనైనా హాస్పిటల్స్కు చెకప్లకు వెళ్తున్నారో వారికి క్షేమకరమైన వార్తలు వినిపించండి. మంచి రిపోర్ట్ అనుగ్రహించండి. ప్రతి ఒక్కరికి నాయన తల నుండి అరికాల వరకు నాయన శరీరంలో గల ప్రతి అనారోగ్యం, అస్వస్థతను తొలగించి ఆరోగ్యం దయచేయము. శరీరంలో ప్రతి భాగమును తండ్రి నీ రక్త ప్రోక్షణలోనికి తీసుకొని రమ్ము తండ్రి. మా ప్రభా తండ్రి, సంపూర్ణ స్వస్థతను అనుగ్రహించము నాయన. దురాత్మ శక్తులను యేసు నామములో బంధిస్తున్నాం ప్రభా. మా తండ్రి, స్వస్థపరిచే దేవుడు మీరే తండ్రి. ప్రతి ఒక్కరికి స్వస్థతనిచ్చి ఆ కుటుంబంలో సంతోషము, ఆరోగ్యము, సమాధానం దయచేయండి ప్రభా. వారికి ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందుల నుంచి విడుదల అనుగ్రహించమని వేడుకొంచున్నాం ప్రభా. తండ్రి, దిక్కులేని వారిని, అనాథలను, శ్రమలు అనుభవిస్తున్న వారిని, నిరాశ్రయులను కాపాడు తండ్రి. వారికి సహాయం పంపించమని వేడుకొంచున్నాం ప్రభా. ఇళ్లలో ఉండేటువంటి గృహిణులను, చిన్నారులను, వృద్ధులను దీవించి వారికి క్షేమమును, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. వితంతువులను ఆదరించండి, వారికి కావాల్సిన సహాయం అనుగ్రహించమని వేడుకొంచున్నాం తండ్రి. వృద్ధులు, మధ్య వయస్కులను దీవించండి. దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారిని స్వస్థపరచమని తండ్రి. ఆరోగ్యం ఇవ్వండి తండ్రి ప్రభా. వారిని మహిమార్థం జీవించలాగున వారికి సహాయం చేయండి తండ్రి ప్రభా. నాయన అర్ధ అర్ధాంతరంగా తండ్రి ఎవరికి కూడా ఆకస్మికమైన అకాల మరణం కలగకుండా కాపాడము తండ్రి. ప్రభా నాయన, ప్రతి ఒక్కరూ రక్షణ పొందినట్లుగా సహాయం చేయండి. రక్షణ ఎరుగని ప్రతి ఒక్కరిని ప్రభా మీరు దయ ఉంచండి. వారిని మీరు వైపునకు ఆకర్షించుకోమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, నిన్ను అంగీకరించినట్లుగా వారి హృదయాలను తెరవండి ప్రభా. నాస్తికులను దీవించండి. వారు కూడా నీ ఉనికిని శక్తిని గ్రహించి నిన్ను అంగీకరించినట్లుగా సహాయం చేయము నాయన. ఎవరెవరైతేనైనా భయంకరమైన దుర్వ్యసనాలకు బానిసలై చాలా భయంకరమైనటువంటి వేదనతో ఉన్నారు తండ్రి ప్రభా, వారు బయటికి రావాలని ఎంత ఆలోచిస్తున్నా ఎంత ప్రయత్నిస్తున్నా వారు చేతులు వారి చేత కాదు మా తండ్రి. ఎందుకైతే ఎందుకంటే ప్రభా వారు నిన్ను అంగీకరించి నీ నీ నిన్ను ఆశ్రయిస్తే ప్రభా నీవు తప్పకుండా సహాయం చేసి వారిని వారికి విడుదలను ఇస్తావు, వాళ్ళని బయటకు తీసుకొస్తావు ప్రభా నాయన. ఆ సహాయం మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఎక్కడెక్కడైతే యుద్ధ వాతావరణం ఉన్నదో ఆ యుద్ధమంతటిని ప్రభా తొలగించము తండ్రి. మా ప్రభా ఆపివేయమని వేడుకొంచున్నాం ప్రభా. మా తండ్రి, మేము ఎన్నో భయంకరమైన వార్తలు వింటున్నాం తండ్రి. మరి మూడో ప్రపంచ యుద్ధం జరుగుతుందని అంటున్నారు మా తండ్రి. ఈ పరిస్థితుల మధ్య తండ్రి పరి ప్రతి పరిస్థితిని మీరు సరిచేసే సరిచేయగలిగిన దేవుడు అంటున్నారు మా తండ్రి నాయన. ప్రతి పరిస్థితిని మీ మీ అధీనంలో తీసుకుంటున్నందుకే వందనములు. యెరూషలేమును దీవించండి, వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయండి. ముఖ్యంగా ప్రభా ఇజ్రాయెల్ దేశంలో ఉన్న పరిస్థితులను సరిచేయమని వేడుకుంటున్నాం ప్రభా. మా తండ్రి నాయన, ఈ యుద్ధ వాతావరణంలోనైనా చెల్లా చెదరైన వారిని ప్రభా మీరు ఒక చోటికి చేర్చమని వేడుకొంచున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మా దేశంను దీవించండి. మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి. మా రాష్ట్ర మా దేశంను రాష్ట్రమును పరిపాలిస్తున్న పరిపాలకులను, అధికారులను, ఉద్యోగులను దీవించిన ప్రతి ఒక్కరు కూడా నమ్మకంతో నీతిగా నిజాయితీగా పనిచేయడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభా. సైనిక దళాలన్నింటినీ దీవించండి ప్రభా. మరి తండ్రి, ప్రతి ఫీల్డ్లో ఉన్నటువంటి వారిని మీరు ఆశీర్వదించండి. వారికి కావాల్సిన శక్తిని, బలం అనుగ్రహించండి, ఆరోగ్యం అనుగ్రహించండి. వారి కుటుంబాలను మీరు ఆదరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, మా అందరిలోనైనా ఆత్మీయ ఎదుగుదలను అనుగ్రహించండి తండ్రి. మా ప్రభానైనా మరి అధికమైన విశ్వాసంతో మమ్మల్ని నింపమని వేడుకొంచున్నాము. కష్ట పరిస్థితులను ఎదుర్కొనే శక్తిని మాకు దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. మా ప్రభానైనా దుర్వ్యసనాలకు బానిసలైన వారిని ఆ బంధకంలో నుంచి వారికి విడుదల అనుగ్రహించమని వేడుకొంచున్నాం ప్రభా. మా తండ్రి దేవా, నీ సేవకులందరినీ కాపాడము, అనేకులను రక్షణలోనికి నడిపించుటనట్లుగా కృప చూపించండి. పల్లెలలోనూ మరి ఎలాంటి సౌకర్యాలు లేని చోట పనిచేస్తున్న సేవకులను మీరు ఆశీర్వదించండి. వారి కుటుంబాలను కూడా మీరు సమృద్ధిలోనికి తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న దీవె జరుపుకుంటున్నటువంటి వారిని దీవించి వారిని ఇంతకాలం కాచి రక్షించిన దేవా నీకు వందనాలు. మా తండ్రి ఎన్నో మేలులను గతంలో అనుగ్రహించారు, నీకు స్తోత్రములు. ఈ రా రాబోయే సంవత్సరంలో ఇంకనూ అధికమైన మేలులతో నిండార నింపుమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి ప్రభా, ఆత్మీయులను కోల్పోయి దుఃఖంలో ఉన్నటువంటి వారికి ఆదరణను ఓదార్పును దయచేయమని వేడుకొంచున్నాం. మా తండ్రి దేవా, మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినారని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.